రేయ్ నీకు నువ్వే విలాండ్రా నీ నిజాల వాళ్ళ అమ్మాయి పారిపోవడం తప్ప ఎలా ప్రేమిస్తుందిరా మామా అమ్మాయిలు లవ్ చేయాలంటే నాలుగు అబద్ధాలు మూడు ఎస్ఎంఎస్ లు రెండు కుళ్ళు జోకులు ఒక ఫ్లవర్ అంతేరా రేయ్ పొద్దు పొద్దున్న మంది ఏంట్రా హ్యాంగ్ ఓవర్ పెక్ మామ నీ ఎవ్వరే చూసా వీడికే కోపం వచ్చింది గర్ల్ ఫ్రెండ్ చూస్తే దాని కోపం రాదా ఏంటి అలాగా నిజం చెప్పలేం కదా అందుకే ఈ నిజంలో ఈ అబద్ధం కలిపి అందంగా తాగితే తాగినా మనకు హ్యాపీ చూసినా తనకు హ్యాపీ రేయ్ నీళ్ళనే అబద్ధాలు అంటే నాది లవ్ కాదంటావా హాయ్ మాయా నీ వాడు నేను తలుచుకుని మందు తాగుతున్నాడు చూడు అవును మందు తాగుతున్నా దీనిలో కలుపుకొని తాగుతున్నా నువ్వు టెస్ట్ చేసి చూడు చూడు ఊరుకో నీ గురించి నాకు తెలీదా అయినా వాడు ఫ్రెండ్షిప్ మానేమో నీకు ముందే చెప్పాను విన్నావా వినాల్సింది నువ్వు కరెక్ట్ ఐ హేట్ దిస్ లవ్ స్టోరీ మీ టు పప్పి లవ్ స్టోరీని హేట్ చేయటం లైఫ్ లో ఫస్ట్ టైం అయినా నువ్వు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు వాడు చాలా తేడా గడు పప్పి నీకు ఆ క్లారిటీ ఉన్నప్పుడు ప్రాబ్లమే లేదమ్మా ఎలా పప్పి నువ్వు అంత హేటెడ్ గా దూసుకెళ్తున్నప్పుడు వాడు ఎలాగో నేను పడేయలేడు నువ్వు ఎలాగూ పడిపో వాడు ఎలాగూ నీకు ఐ లవ్ యూ చెప్పడు పాప నువ్వు ఐ లవ్ యూ చెప్పలేవు వాడు చాలా డేంజరస్ పప్పి ఎందుకైనా మంచిదే నేను ఇంట్లోనే ఉండిపోతాను ప్లీజ్ yes your plan is perfectly right you are absolutely right ni కూడా సేఫ్టీ safety kada ma అంతే నేను చెప్తున్నాడు కదా నా మాటమ్మా హలో ఎవరు కావాలి హాయ్ జాను జాను మై గర్ల్ ఫ్రెండ్ హలో అదేంటమ్మాడు అలా అంటాడు వాడు నువ్వు తెలిస్తే బాస్ ఎక్స్క్యూజ్ మీ జాన్ అయ్యో హలో ఎవరైనా ఉన్నారా ఆంటీ

లవ్ స్టోరీ అంటే ఎలా ఉండాలి తెలుసా కమా ఎక్కడికి ఐ విల్ షో సీ సీ దిస్ ఫోటో 55 ఇయర్స్ లవ్ స్టోరీ ఓ 25 ఇయర్స్ లవ్ స్టోరీ 18 ఇయర్స్ లవ్ స్టోరీ లవ్ స్టోరీ అంటే ఇలా ఉండాలయ లవ్ స్టోరీస్ యా స్టోరీస్ ఓకే కానీ లవ్ ఉందా వాట్ వాట్ ఆర్ యు టాకింగ్ కళ్ళు పోతాయిరా ఈ ఫ్యామిలీ యొక్క ప్రేమ మహా వృక్షం దీన్ని కూకట వేళతో పీకేయాలని చూస్తున్నావా నువ్వు మహా పాపాత్ముడివిరా వాట్ పాపే ఏ ఎవడరా ఆ ఆ హాయ్ అంకుల్ హాయ్ ఆంటీ హలో బాబు మీరు ఐ యామ్ రామ్ రామ్ నేను జానుకి జాను జాన్ ఫ్రెండ్ ఫ్రెండ్ ఇస్ జస్ట్ ఫ్రెండ్ ఆ అది డాడీ మీ వెడ్డింగ్ యానివర్సరీ కూడా వచ్చాడు ఆ యాక్చువల్లీ ఆ రోజు మీ లవ్ స్టోరీ సగమే చెప్పారు మిగతాది పప్పి కంచి చేస్తున్నాను ఏంటికి గెస్ట్ రాగానే ఏం లాగే హిస్టరీ మొదలు పెట్టావా లేదు మేడం చూపిస్తున్నాను ఆంటీ మీ స్మైల్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇక్కడ ఆ స్మైల్ తోనే కదా నన్ను పడేసింది ఇప్పటికీ అదే చెప్తారా ఉన్నదే కదా చెప్తున్నాను ఆ స్టోరీ గురించి నీ సార్లు చెప్పుకున్నా భలే ఉంటుందిరా మీద ఒకటే స్టోరీ ఇక్కడ టెన్ స్టోరీస్ ఏంటి అదేం లేదు రెడీ రామ్ కి ఏదో అర్జెంట్ పని ఉంది అదే పప్పి గుర్తు చేస్తున్నాడు కదా పప్పి వీళ్ళు చూసుకుని ఇంకోసారి ఇంటికి రా ఏంటి అసలు విషయం గుడ్ మార్నింగ్ ఇది చెప్పడానికి ఫోన్ చేశాను ఎత్తకపోతే వచ్చేసాను గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ బయట మాట్లాడుకుందామా ఓకే ఎక్కడ క్లాక్ తోవా వాట్ టైం టెన్ ఓ క్లాక్ సీఎస్ టెన్ బాయ్ పాపి నువ్వేంటి తల్లి బయటకు టైం చెప్పి మరీ పంపిస్తున్నావు ఐ హేట్ దిస్ లవ్ స్టోరీ నోనో ఏంటి సార్ ఇంత లేటు రెండు గంటల నుంచి వెయిట్ చేస్తున్నాను సార్ కలవాల్సింది మీ లవర్ని కదా కాస్త తెలియగా వస్తారేమో చూపిస్తాను సార్ రండి సార్ ప్లీజ్ నాలవరు సార్ పన్నెండేళ్లుగా ప్రేమిస్తున్నాను ఆమె ఫస్ట్ క్లాస్ లో చెక్కున్న పెన్సిల్ డాక్టర్ చేసిన సిరేంజ్ కాఫీ కప్ ఓ గోల్డ్ అదే చేతి చేతిగోల్ చాలా ఈ మ్యాటర్ అమ్మాయికి తెలుసా తెలియదు సార్ ఏ ఒకవేళ చెప్పి అమ్మాయి నువ్వు అంటే ఇంకా చెప్పుకోవడానికి ఏం మిగలదు ఇప్పుడు నేనేం చేయాలి సపోర్ట్ చేయాలి సార్ ని కదా ఈ మ్యాటర్ వెళ్ళి అమ్మాయి చెప్పాలి అంతేగా నువ్వు నువ్వు మీరు తప్పుకోవాలి సార్ సార్ దొక్కేడా నా మనస్ తొక్కేరు సార్ మనస్ తొక్కేడా ఇస్ పాజిబుల్ మరి ఇందులో ఎందుకు వేశారు సార్ డస్ట్బిన్ కదయ్యా డస్ట్బిన్ కాదు సార్ ఇవి నా జ్ఞాపకాలు సార్ జ్ఞాపకాలా సార్ ఎవరు జాన్ నువ్వు ఎవరు అంటారా పన్నెండు సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నాడు సీనియర్ కదా నన్ను తప్పుకోమంటున్నాడు పన్నెండు సంవత్సరాల మిస్టర్ ట్వెల్వ్ ఇయర్స్ పుష్కరాలా ఎస్ లవ్ లో సీనియర్ సిటిజన్ అయ్యా మా వాడితో నీకు పోలికేంటయ్యా మా లవ్ మహా అయితే రోజులో లేకపోతే నెలలో మ్యాక్స్ కానీ నీళ్ళ ఇయర్స్ అంటే ఇంపాసిబుల్ యా నిజమా బిలీవ్ మీ మావాడికి ఓపిక చాలా తక్కువ ఆ అయితే అనవసరంగా నేనే కంగారు పట్టాను నేను కాంపిటీషనే కాదు సార్ అసలు నా దగ్గరికి కూడా రాలేరు థ్యాంక్ యూ ఆ బాక్స్ దగ్గర వద్దమ్మా ఫ్యాక్టరే కదా మా చిక్ కలెక్షన్ కి ఎయిట్ ఓ క్లాక్ మాయింగ్ నిలుస్తానండిరా ఏ హాయ్ మాయ్ అదే ఇక్కడ గేదె అర్జెంట్ అయి చనిపోతే నువ్కొంచెం లేట్ అయింది వచ్చేస్తున్నాడు జస్ట్ ఫైవ్ మినియట్స్ ఓకే సిడ్నీలో ఎదే నీ అబద్ధాలతో ఆశ్చర్యని అంకపల్ల మార్చేతున్నా ఒరేయ్ అసత్య ఆగరా తప్పదా అమ్మా తప్పట్లేదు పప్పి వీడ ఎక్కడ బయటికి లాగి మరి ప్రేమిస్తున్నాడు ఐ హేట్ దిస్ లవ్ స్టోరీ నో దిస్ ఇస్ టూ మచ్ ఇలా వెళ్తావా అమ్మా రెడీ అయ్యి వెళ్తారా ఓకే హలో రమణ్ చెప్పి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు వస్తానని చెప్పి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు వచ్చాగా టైం ఎంత కనీసం టైం కి రాలేవా ఫోన్ చేశాను ఎంతవా మెసేజ్ పెట్టండి అదేనా చూసావా కనీసం ఫోన్ చేసి చెప్పాలని లేదా వీడే కదా వెయిట్ చేస్తానులే అనుకున్నావా మరి టైం కి ఎందుకు రాలేదు నాకు ఒక్క రీజన్ చెప్పు ఇప్పుడు నేను ఏం చేయాలి మా ఇంటికి వచ్చే మీ ఇంటికా కంగారు పడుకో మా ఇంట్లో మా అక్క బావ కూడా ఉంటారు

అపో టైం వచ్చావే మీ అక్క బాబు ఎక్కడ బయటికి వచ్చింది నా కోసమా వాళ్ళ నీ నీకోసమే మరి అవుతారు ఏంటి అంటే నా కోసం వస్తే ఇలాగే వస్తావా అట్ హోమ్ నైస్ ఏంటి కదలకు కదలకు బాయ్ఫ్రెండ్ దగ్గరికి వచ్చేటప్పుడు కలర్ఫుల్ గా రావాలని తెలీదా నేను ఒక క్వశ్చన్ అడగొచ్చా నువ్వు మాక్సిమం ఒక అమ్మాయిని ఎంత కాలం లవ్ చేసావు త్రీ హండ్రెడ్ అండ్ ఎయిటీ సెవెన్ డేస్ మరి మినిమం వన్ డే ఎందుకు అడుగుతున్నావు ఇవన్నీ నన్ను ఎప్పుడు వదిలేస్తావు అని పోసిన పిచ్చి జాను నిన్ను ఎలా ప్రేమించాలని నేను ఆలోచిస్తుంటే నువ్వు ఎలా విడిపోవాలని ఆలోచిస్తావేంటి ముందు ప్రేమించు కారణాలు లేకుండా మనం విడిపోం ఓకే ఇలా రెడీ అవ్వచ్చు కదా హాయ్ అక్క మా అక్క బావా అక్క మై గర్ల్ ఫ్రెండ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఒక మంచి కాఫీ ఇస్తా

నాకొద్దు ఎందుకనో వద్దనను కదా తీసుకెళ్ళు వెయిటింగ్ ఎందుకో వెయిటింగ్ భయపడి కాఫీ మానేయటం కాదు ఏది మానాలో అది మానేయండి ఏం మానేయాలి మీకు తెలియదా మీకు తెలియదా అంటే ఇప్పుడు నేను సిగరెట్ కోసం కాఫీ అంటున్నావా బయట పడకపోయినా లోపలే ఉందో నాకు తెలుసు ఏం తెలుసు నీకు ఏమీ తెలియదు నాన్సెన్స్ నాన్సెన్స్ ఆ అవును నాది నాన్సెన్స్ ఆ మరి ఎక్కువ మాట్లాడుతున్నారు మీరు ఇవే మాటకి మాట మాట్లాడు అయ్యో గురు పడుతున్నారు హోల్డ్ యువర్ టంగ్ వెళ్ళి ఆపు ఎట్ వినాలంటే షట్ అప్ యు షట్ అప్ నేను అవును

ఏమైందమ్మా ఈ రోజు హాలిడే ఇచ్చాడు పప్పి ఓ హాలిడేనా లవ్ లో హాలిడేనా ఫన్నీ లవ్ స్టోరీ